చేస్తు ఖరీఫ్ సీజను ప్రారంభమైంది ఇప్పటికే రైతాంగము సాగుకు అవసరమైనటువంటి ఏర్పాట్లలో నిమగ్నం అవుతూ ఉన్నారు ఈ క్రమంలో ప్రభుత్వం వెంటనే ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి నీటి కేటాయింపుల పైన నీటి విడుదల పైన ప్రధానంగా స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది అందులో రాయలసీమకు సంబంధించినటువంటి దాంట్లో కృష్ణానీటిలోని నికర జలాలు కలిగినటువంటి కేసీ కెనాలు ఏదైతే ఉందో ఆ కేసీ కెనాలకు సంబంధించినటువంటి నీటి విడుదల వల్ల రాజౌరీకి సంబంధించినటువంటి అంశం కావచ్చు లేకపోతే సుంకేశం నుంచి విడుదల చేయాల్సినటువంటి నీళ్లు కావచ్చు లేకపోతే వెనకచల్లం నుంచి రావాల్సినటువంటి నీళ్లు కావచ్చు వీటిపైన రాయలసీమకు సంబంధించినటువంటి కృష్ణా అడ్వైజరీ బోర్డు మీటింగ్ సమావేశం నిర్వహించడం ద్వారా రైతులు గందరగోళానికి లోను కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వెంటనే ప్రభుత్వము అడ్వైజరీ బోర్డు సమావేశం నిర్వహించి రాయలసీమకు సంబంధించినటువంటి నీటి కేటాయింపులు విడుదలపైన స్పష్టమైన ప్రకటన చేయాలి దాంతోపాటు ఇవాళ రాయలసీమలో ఉన్నటువంటి గాలి నగరంలో అంతర్భాగమైనటువంటి గోరంగులు రిజర్వాయర్ కావచ్చు అవుపు కావచ్చు గండికోట కావచ్చు పైడిపాలెం కావచ్చు చిత్రావతి కావచ్చు వారికొండ సర్వరాయ సాగలు కావడం అన్ని ఉన్నాయి ఎక్కడా కూడా నీళ్ళు లేవు కాబట్టి వెంటనే ఎగువతుల్లో నీళ్ళ ఇన్ఫ్లో పెరుగుతూ ఉంది రోజు రోజుకు నదిలో కూడా నీటి ప్రవాహం పెరుగుతూ ఉంది ఈ నేపథ్యంలో రాయలసీమకు నీటి తరలింపు పైన కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది అట్లే నీటి విడుదల పైన స్పష్టమైన ప్రకటన చేయకపోతే రైతులు పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము రాయలసీమకు సంబంధించినటువంటి నీటి కేటాయింపులే కాకుండా పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఇవాళ నగర్లో అందరు రెండో దశ పనులు పూర్తి కాలేదు తర్వాత హందివా రెండో దశ పనులు మోక్షమే లేదు కాబట్టి రెండో దశ పనులు కావచ్చు రాజో రిజర్వాయర్ నిర్మాణానికి సంబంధించినటువంటి నిధులు కేటాయింపు నిధుల లేవితనం అనేటువంటిది వెంట అంటా ఉంది తెలుగు గంగకు సంబంధించినటువంటిది కూడా ఇవాళ బ్రహ్మసాగర్ కావచ్చు ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ కావచ్చు వెలుగోడు రిజర్వయర్ అన్నీ కూడా పూర్తిగా ఉండిపోయి ఉన్నాయి కాబట్టి వాటిని ఇప్పుడు వచ్చేటటువంటి నీటిలో పోతేడిపాటు ఎడ్రిక్యులేటర్ ద్వారా నీటికి తరలించడానికి కావలసిన కార్యాచరణ సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారంలో ఒకరోజు పోలవరం పైన సమీక్ష చేస్తారని చెప్తున్నటువంటి ఆయన రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల పైన నిరంతర పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి కావలసినటువంటి నిధుల కేటాయింపు నీటి కేటాయింపు జరగాల్సినటువంటి అవసరం ఉంది ఆ వైపు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం